Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. నేను వ్లాగ్లో చెప్పాను ఫ్రెండ్స్, ఈరోజు రాముని అడుగుండి టెంగ చెట్టు పక్కన ఉన్నాడు, hospital కి తీసుకెళ్ళి ఇంజక్షన్ చేపిద్దామని ఇవాళ వెళ్తున్నాము. నిహారిక అయితే ఉదయం లేచి ఇంట్లో పని అంతా చేసుకుంది, పిల్లలు స్కూల్ రెడీ, పెద్ద పాపని స్కూల్ దగ్గర నుంచి వచ్చేసాను. చిన్న పాప ఇక్కడే కదా మన స్కూల్ దగ్గరే, మన ఇంటి దగ్గర స్కూల్ చిన్న పాపకి స్కూల్కి వెళ్ళింది. ఇప్పుడైతే రాము గారిని తీసుకొని ఇంజక్షన్ చేయించడానికి ముడ్డి మీద అరస్తా ఉన్నాడు, మాట వినటంలా. ఈయన తీసుకెళ్ళి అదే మనం రాముతో ఆడుకునేటప్పుడు గోర్లు గీసుకున్నా లేదా ఆ పంటి కాట్లు తగిలినా కూడా డేంజర్ అనమాట. అట్లా కాకుండా ఉండేదానికోసం యాంటీబయాటిక్ ఏదో అంటారు కదా ఇంజక్షన్, అది చెప్పిద్దామని తీసుకెళ్తున్నాము. నేను ఒక్కడిని తీసుకెళ్దామంటే నాకు మాట వినడు, నిహారికైతే కరెక్ట్గా మాట వింటాడు, అందుకోసం నిహారికని కూడా తీసుకెళ్తున్నాను. ఇప్పుడైతే బయలుదేరేద్దాం.
రాము
నిహారిక
వెళ్ళావా? పులుసు తీసుకుపోదాం.
గొలుసు కూడా ఉండాలి, లేకపోతే మాట వినడు.
జూడు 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 జూడు, ఏంది పని ఏంది పని?
పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తిన్నాడు, కొద్దిసేపు అయిన తర్వాత పెరుగన్నంతో తిన్నాడు. ఎక్కడికి నన్ను అస్సాం పార్సల్ చేస్తున్నారు నన్ను భయపడిపోతున్నాను ఫ్రెండ్స్. ఏ రాము, నిన్ను అస్సాం పార్సల్ చేస్తున్నారు. ఎప్పుడు తీసుకురాలేదు బయటికి దూరం.
దా.
ఏరా యాడికి తీసుకెళ్తున్నారు మమ్మీ? ఇంటికి వెళ్దాంరా. రాము
ఏయ్ అటాడికి ఇట్రా, దా దా
భయపడబాకు, పద దగ్గరకు వచ్చేసాం బా.
దా దా దమ్మా పదరా దా దా
పో అమ్ముతా డబ్బు, పద పద. అదే అదే ఇంట్లో ఆడుకొని ఆడుకొని
దా దా దా. డాడీ వెళ్ళిపోతున్నాడు, డాడీ వెళ్ళిపోతున్నాడు. పట్టుకో పట్టుకో, డాడీని పట్టుకో, డాడీని పట్టుకో, డాడీ. రాము రాము ఉండు అని చదువుతున్నాడు చూడే, ఎంతసేపు వెనక రాము
చూడు ఎంత పచ్చగా ఉందో ఫ్రెండ్స్. ప్రభుత్వ పశు వైద్యశాల వచ్చేసాము. పదినిహారిక లోపల మేడం ఉందా లేదా?
ఎంత ఫాస్ట్గా వెళ్ళామో అంత ఫాస్ట్గా వచ్చేసాము. మేడం గారు అయితే ఉన్నారు, డాక్టర్ గారు. రాముగారిని చూపించేస్తే, సరే ఇంతకుముందు ఎప్పుడైనా ఇంజక్షన్ చేయించారా అని చెప్పి అన్నారు. లేదు మేడం, మేము తెచ్చుకొని పెంచుకుంటున్నాం అంతే, ఎన్ని నెలలు కూడా తెలియదు అని చెప్పి పర్ఫెక్ట్గా చెప్పాము. ఇప్పుడు నన్ను ఎప్పండి ఎక్కడికో తీసుకెళ్లారు మళ్ళీ వదిలేశారు అని చెప్పాము. మేడం ఏమో సరేనండి ఇంజక్షన్ అయితే చేస్తాము, కరిచినా కూడా మీకేం కాకుండా, దానికంటే ముందు ఆ కుక్కకి మీరు ఇదివరకైతే ఇంజక్షన్ వేయించలేదు అని అడిగింది. వేయించలేదని చెప్పాము. సరే కుక్కకి ఎటువంటి జబ్బులు రాకుండా ఇంజక్షన్ ఒకటి చేయాలి, అది కూడా ఇక్కడ లోకల్లో చిక్కదు, ఒంగోలు సిటీకి వెళ్ళాల్సిందే, అక్కడి నుంచి తెచ్చుకోండి, తెచ్చుకునేటప్పుడు ఐస్లో తెచ్చుకోండి, ఐస్ లేకుండా దాన్ని ఎవరు ఐస్లో తెచ్చుకుంటేనే వెంటనే వేసేయాలన్నమాట ఇంజక్షన్ అన్నారు. తర్వాత టానిక్ ఒకటి రాయిచ్చారు పురుగులు ఏమన్నా పడిపోయేదానికి, అవి లోకల్లో చిక్కుతాయని చెప్పి అన్నారు. ఆ ఇంజక్షన్ పడిన తర్వాతే కరిచినా ఏం కాకుండా ఉండేదానికి ఇంజక్షన్ చేయాలన్నారు. ప్రస్తుతం అయితే మేడం చీటీ రాయిచ్చారు, కనబడుతుంది అనుకుంటా మీకు, సరిగ్గా కనపడట్లేదు బయట వల్ల. ఆ ఇంజక్షన్ తీసుకొచ్చి వేయించిన తర్వాత కరిచినా కూడా ఏం కాకుండా ఇంజక్షన్ చేయించాలంట. ఇంకా నేను ఒంగోలు పోయేసి ఆ ఇంజక్షన్ తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత రాముగాడికి ముడ్డు మీద ఇంజక్షన్. ఏదే ఏ రాము
ఏదో అటు వెళ్ళినట్టున్నాడు.
రాము, ఈ చలికాలంలో స్నానం కూడా మేము త్రీ డేస్కి ఒకసారి పోస్తున్నాము, అట్లా కాదు వారానికి ఒకసారి పోయింది చాలు అని చెప్పి అన్నారు మేడం గారు.
ఆ పైగా నేను ఆడుకోవడం.
పెరుగన్నం కారం ఎక్కువ పెట్టొద్దన్నారు. నిన్న మనకి కామెంట్ పెట్టారండి నేను వ్లాగ్లో, మీరు చెప్పింది కరెక్ట్ అండి, సేమ్ అదే విధంగా చెప్పారు మేడం కూడా. ఇంకా ఇంజక్షన్ ఒకటి చేస్తే
బావ ఇప్పుడు రాముకి షాంపూలు కూడా వేరే అన్నారు కదా, ఉంటాయి అవి.
షాంపూలు కూడా మామూలు షాంపూలు వాడకూడదని చెప్పారు. డాగ్స్కి వాడే షాంపూలు వేరే ఉంటాయని చెప్పన్నారు, అవి వాడమన్నారు. మీరేం వాడుతున్నారు అని చెప్పని అడిగింది నవ్వుతూ మేడం. క్లినిక్ ప్లస్ వాడుతున్నాం మేడం అనగానే, లేదండి ఏమంటే వాడకూడదు అని చెప్పి అన్నారు. తనూజ చైతన్య పిల్లలతో ఆడుతూ ఉంటుంది, గోర్లు గీసుకున్నా లేదు పళ్ళు గీసుకున్నా కూడా అది అది కూడా కరవాలని కరవదు. వీళ్ళు ఆడుకునే విధానంలో ఎక్కడైనా తగలొచ్చు, తగలకుండా కూడా ఏం కాకుండా ఉండేదానికి వెళ్ళడం తీసుకుని వెళ్ళడం మంచిదైంది. వెళ్ళడం రావడం అంతే. మేడం గారు కూడా పనిలో ఉన్నారు, అందువల్ల అక్కడ తీయలేకపోయాను వీడియో. ఈరోజైతే ఒక పని అయిపోయింది. రాముగాడికి ఇంజక్షన్ చేయించాలి ఏంటబ్బా అని చెప్పేసి కొద్దిగా ఆలోచిస్తానేమో, తీసుకెళ్ళాం హాస్పిటల్కి, ఆడ క్లియర్ అయిపోయింది. ఇంక నేను ఒంగోలుకు పోయి ఈ ఇంజక్షన్ తీసుకొని వచ్చేస్తే వేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఖర్చు ఏం కాకుండా ఇంజక్షన్ మేడం గారు చేస్తారు. ఆ ప్రస్తుతానికైతే ఏం పని లేదు.
బాబా
ఒక టూ త్రీ డేస్ అయినా ఆగి వెళ్ళేసి రావాలి నేను ఒంగోలుకి. ఇప్పుడు ఆ ఒక్క పని మీద పోవాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది ఫ్రెండ్స్. ఏదైనా ఇంకేమైనా ఇంకో నాలుగు పనులు చూసుకొని ఒకేసారి సిటీకి వెళ్ళేసి వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తే అప్పుడు రాము గారికి కూడా ఇంజక్షన్ చేపించేస్తాము.
ఉయ్యాల కలబావ, నేను వెళ్ళి వెళ్ళిపోయి ఉయ్యాలకేస్తాను.
నిహారిక అయితే పొయ్యి పేడతో అలికేసింది ఫ్రెండ్స్. రెండు రోజుల క్రితం అవ్వాల్సిన పని ఈ రోజు అయింది. రామా నువ్వేం చేస్తున్నారేడా? నువ్వు కాపలా ఉన్నావంట అమ్మక? ఆ పేడ ఆరిపోద్దా లేదా అని చూస్తున్నావు ఏంది?
అది ఎప్పుడెప్పుడు తిందా,
తిందామని చూస్తుందా?
ఎప్పుడెప్పుడు తిందామా?
పేడ తింటున్నావు. చీ యాక్.
అదిగో.
ఆ చలిని పేడ చూడండి ఫ్రెండ్స్, వాసన ఎట్లా వస్తుందా? చీ యాక్.
వాళ్ళు తీసారా?
తీయాలి తీయాలి. మీ ఫ్రెండ్స్ వచ్చిపోయారు నీకోసం
తెలుసు.
తెలుసా? ఇప్పుడు ఏంది లంచం వేయాలి ఇంకే? ఇప్పుడు లంచం కోసం వచ్చావు నువ్వు?
కాదు, ఎంత ఆడుకునేదానికి.
ఆడుకునేదానికి వచ్చావా? స్కూల్ దగ్గరే లోపల చైతన్య డైలీ ఇంటర్వ్యూల కల్లా వచ్చి రాముగారితో ఆడుకుంటా ఉంటాడు ఫ్రెండ్స్.
డాక్టర్లు ఏం చెప్పారు?
డాక్టర్లా రాముగాడికి ముందు మేము ఇంజక్షన్ వేయాలంటే ఒంగోలు నుంచి ఇంకో ఇంజక్షన్ తీసుకువచ్చి అది వేయాలని చెప్పారు. తర్వాత ఇంకో ఇంజక్షన్ డాక్టర్ వాళ్ళు వేస్తారంట. అది
ఇప్పుడేం కొరకదు.
ఇంకా వేయలేదుగా. ఇంజక్షన్ వేసినాకపోయినా చల్లాటం ఎక్కువ ఆడకూడదు. అదేం కావాలని తగలదు దాని గోరు కానీ పొన్ను కానీ. చల్లాటం మీద సప్పని పైన పడుతుంది అంతే.
అదేంటంటే
జాగ్రత్తగా ఉండాలి.
అదేంటంటే చల్లగా ఉండటం మీద అతను ఆడుకోవడానికి వచ్చింది, గొప్పను గోరు తీసుకున్నాను. నా కాడికే పలకరిగిపోతే అంత నాకు పిలిచేద్దప్పుడు దగ్గరికి వచ్చి గెస్తా ఉంది, పలకరీలేదని
అక్క వచ్చిందిరా.
ముద్దు పెట్టి తిన్నట్లమ్మ నీకా. అదిగో
మధ్యలో నక్షత్రం ఇదే.
ఏమనుకుంటున్నా?
మామూలుగా లేదు ఫ్రెండ్స్, నక్షత్రం వేసేసింది
అడ్డం పెట్టాలి మళ్ళీ పుల్ల.
పైన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో వ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.